Hi, you're watching Eagle Media Works. Yedi Nijam. అత్యధికంగా పూజలందుకునే హిందూ దేవుళ్లలో ఆంజనేయుడు కూడా ఒకరు. ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది హనుమంతుణ్ణి పూజిస్తారు. నిస్వార్థం, గుండె ధైర్యం కలిగిన అతని కథలను తరాలుగా చెప్పుకుంటున్నారు. హనుమ చిరంజీవై ఇప్పటికీ హిమాలయాల్లో జీవించి ఉన్నట్లు కొన్ని రుజువులు కూడా ఉన్నాయి. దీనికి సంబంధించిన ఓ ఫోటో ఆన్లైన్లో ఇప్పుడు వైరల్గా మారింది. అతడు హిమాలయ పర్వతాల్లో తిరుగుతున్నట్లు ఇది రుజువు చేస్తోంది. రాముడు, శ్రీకృష్ణుడు భూమిపై అవతరించి తిరిగి ఈ లోకాన్ని వీడిపోయిన ఆధారాలు మన పురాణాల్లో పేర్కొన్నారు. అయితే హనుమంతుడు అవతారం చాలించినట్లు మాత్రం వాటిలో పేర్కోలేదు. దీని గురించి హిందూ మత గ్రంథాల్లో ఎలాంటి ఆధారమూ లేదు. పురాణాల ప్రకారం అమరత్వం పొందిన ఎనిమిది మంది గొప్ప వ్యక్తుల్లో మారుతి కూడా ఒకరు. త్రేతాయుగంలో రామావతారం నుంచి ఆంజనేయుడు ఉనికి ప్రారంభమైనది. ద్వాపర యుగంలోనూ హనుమంతుడి ప్రస్తావన ఉంది. భారత యుద్ధంలో అర్జునుడి రథంపై జెండాలో అధిరోహించాడు. అలాగే భగవద్గీతని శ్రీకృష్ణుడు ఉపదేశిస్తుంటే పార్థుడితో పాటు ఆయన కూడా విన్నారు. అలాగే కలియుగంలో ఆంజనేయుడి ప్రస్థానం ఉంటుందని పేర్కొన్నాయి పురాణాలు. హనుమాన్ ఆలయాలని సందర్శించుకునేటప్పుడు ప్రత్యేకంగా పురాతనమైనవి దర్శించుకునే క్రమంలో కోతులు మన చుట్టూ తిరుగుతాయి. ఇది యాదృచ్ఛికం కాదు. దీని గురించి ఒక్క సెకను ఆలోచిస్తే మనకు అర్థమవుతుంది. ఆంజనేయుడు ఇప్పటికే జీవించి ఉన్నాడని, కానీ సాధారణ మానవులకు దర్శనం ఇవ్వడని కొంతమంది పరిశోధనలు తెలియజేస్తున్నాయి. సత్యయుగంలో మహాశివుడు ఆంజనేయుడిగా అవతరించాడని నమ్ముతున్నారు. హనుమంతుడు రుద్ర రూపంలో సమస్త మానవ జాతిని రక్షిస్తున్నాడు. మానస సరోవర సందర్శనకు వెళ్లిన ఓ యాత్రికుల బృందం తమకు ఎదురైన అనుభవాలు పంచుకుంది. అద్భుతం జరిగిన తర్వాత యాత్రికుల ఓ వ్యక్తి జీవితమే మారిపోయిందని వారు తెలిపారు. హనుమంతుడు భక్తుడైన ఆయన మానస సరోవర యాత్రలో ఆ బృందంతో పాటు వెళ్ళాడు. దగ్గరలోని గుహను సందర్శించుకున్నాడు. అనుకోకుండా హనుమంతుడి ఆకారంలో ఓ వానరాన్ని గుర్తించాడు. దాన్ని తన కెమెరాలో బంధించాడు. అయితే ఆ వ్యక్తి హఠాత్తుగా యాత్ర మధ్యలోనే మరణించాడు. ఇది జరిగిన తర్వాత అతడి స్నేహితులు కెమెరాలోని రీల్ డెవలప్ చేయించినప్పుడు హనుమంతుడి ఫోటోను గుర్తించారు. ఆంజనేయుడు ఇప్పటికే సజీవంగా ఉన్నట్లు ఈ ఉదంతమే నిదర్శనం అనుకోవచ్చా? yedi nijam? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe to Eagle Media Works. Thank you.
Like and subscribe Eagle Media Works.